ప్రియమైన యూట్యూబ్లో LIGHT OF BIBLE channel ఫాలోవర్స్కి, వ్యూవర్స్కి, మరి ఫ్రెండ్స్ అందరికీ LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారం అవుతున్న Vijaya's healthy kitchen నుంచి మరి ప్రేమపూర్వకంగా విషెస్ తెలుపుతున్నాను. హృదయపూర్వక ఆహ్వానం. ఓకే, ప్రతి ఒక్కరికి LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారం అవుతున్న Vijaya's healthy కిచెన్కి హృదయపూర్వకమైన స్వాగతం. మరి నేను బి విజయవాహిని ఫ్రమ్ వైజాగ్. నేటి Vijaya's healthy kitchen నుండి మరి మీరందరూ కూడా కాలీఫ్లవర్ యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకోబోతున్నారు. కాలీఫ్లవర్ తినడం వల్ల మనకు కలిగేటువంటి వివిధ రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మరి మీరు తెలుసుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలని మీ శ్రేయోభిలాషగా ఎంతో కోరుకుంటున్నాను. మరి అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. దేవుని కృపలో మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, కాలీఫ్లవర్ తినడం వల్ల మనకి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మరి చాలా ఆసక్తితో విని నేర్చుకొని తగిన మంచి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ మెరుగైన జీవితాన్ని అనుభవిస్తాం. ఒక కప్పు లేదా నూట ఏడు గ్రాముల కాలీఫ్లవర్ ముక్కల్ని మనం తీసుకున్నట్లయితే కనుక, ఒక కప్పు కాలీఫ్లవర్ని తీసుకున్న లేదా నూట ఏడు గ్రాముల కాలీఫ్లవర్ ముక్కలు తీసుకున్న అందులో మనకి దొరికే క్యాలరీలు ఏంటంటే ఇరవై ఏడు క్యాలరీలు అన్నమాట. ఎంత? ఇరవై ఏడు క్యాలరీలు. మరి ముందు ప్రీవియస్ వీడియోలో క్యాబేజీ తీసుకున్నప్పుడు కూడా ఒక కప్పు ఎనభై తొమ్మిది గ్రాముల క్యాబేజీ అని చెప్పుకున్నాం కదా లాస్ట్ వీడియోలో. సేమ్ క్యాబేజీలో కూడా క్యాలరీలు తక్కువగా ఉన్నా, కాలీఫ్లవర్లో క్యాలరీలు తక్కువగా ఉన్నా మనకి అవసరమైనటువంటి పోషకాలు ఉండాల్సినంత మనకి ఎక్కువ ఉంటా ఉంటాయి అన్నమాట. మనకు అవసరమైన అన్ని పోషకాలు లభ్యమవుతాయి, అటు క్యాబేజీ చూసుకున్నా ఇటు కాలీఫ్లవర్ చూసుకున్నా. మరి ఇందులో చాలా ముఖ్యమైనటువంటి రసాయన పదార్థం ఉంటుంది, అది కొలైన్. కొలైన్ అనేటువంటి రసాయన పదార్థం ఉండడం వలన ఈ కాలీఫ్లవర్లో డిఎన్ఏని సంశ్లేషిస్తుంది అనమాట. మరి డిఎన్ఏ లేకపోయినట్లయితే మన శరీరంలో ఉన్న కణాలు ఉంటాయి కదా, ఏ కణము కూడా జీవక్రియలు జరుపుకోలేదన్నమాట. జీవక్రియలు అంటే ఏంటి? Biological activities. జీవక్రియలు అంటే ఏంటి? జీర్ణ వ్యవస్థ అని, శ్వాస వ్యవస్థ అని, రక్త ప్రసరణ వ్యవస్థ, విసర్జన వ్యవస్థ, అంతర్స్రావిక వ్యవస్థ, నాడీ వ్యవస్థ, కండర వ్యవస్థ. ఈ వ్యవస్థలన్నీ వాటికి సంబంధించిన క్రియలు చేస్తూ మనిషిని ఊపిరి పీల్చుకొని జీవించేలాగా చేస్తున్నాయి కదా. మరి ఇవన్నీ జీవక్రియల్ని నిర్వర్తించేది ఒక కణం అనమాట. అంటే కణంలో ఈ జీవక్రియలన్నీ జరుగుతూ ఉంటాయి. మరి ఆ కణము ఈ జీవక్రియలన్నింటినీ ఎలా నిర్వర్తిస్తుంది అంటే డిఎన్ఏ అనేటువంటి ఒక ముఖ్యమైన జీవ అణువు, దాన్ని న్యూక్లిక్ ఆమ్లం అని అంటూ ఉంటారు అనమాట. డిఎన్ఏ ఏమంటారు? న్యూక్లిక్ ఆమ్లం అని అంటారు. జన్యు పదార్థం అది న్యూక్లిక్ ఆమ్లము, అది జన్యు పదార్థం అన్నమాట. అది ఉండడం వల్లే కణంలో అన్ని జీవక్రియలు జరుగుతూ ఉంటాయి. మరి అటువంటి జీవ పదార్థమైనటువంటి న్యూక్లిక్ ఆమ్లమైన డిఎన్ఏని తయారు చేయడానికి ఈ కాలీఫ్లవర్ అనేది ఉపయోగపడుతుంది కదా. అంటే ఆ డిఎన్ఏని తయారు చేయకపోతే, ఆ డిఎన్ఏ పాడవుతే మన కణంలో జరిగే జీవక్రియలన్నీ కూడా ఆగిపోయి మందగించి మరి మనిషి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ జీవక్రియలన్నీ కూడా జరిగితేనే మనిషి జీవిస్తున్నట్టు, మనుషుల ప్రాణం ఉంది అని అనమాట.
మరి అదేవిధంగా ఏంటంటే డిఎన్ఏని సంశ్లేషిస్తుంది. సంశ్లేషించడం అంటే తయారు చేయడం. డిఎన్ఏ అంటే deoxy ribo nucleic acid, deoxy ribo nucleic ఆమ్లము. తర్వాత ఇందులో విటమిన్ సి అనేది ఉంటుందన్నమాట. పిండి పదార్థాలు, చక్కెరలు, అంటే అదే పిండి పదార్థాలు, చక్కెరలు, ప్రోటీన్లు, కొవ్వులు, ఇవన్నీ ఎక్కువ మోలిక్యులర్ వెయిట్ ఉన్నటువంటి, అంటే ఎక్కువ అనుభారం కలిగినటువంటి పెద్ద జీవాణువులు కదా, లార్జ్ బయోమోలిక్యూల్స్, అంటే ఎక్కువ కెమికల్ వెయిట్ ఉన్నటువంటి జీవాణువులు, రసాయన బరువు ఎక్కువ ఉన్నటువంటి జీవాణువులు. వాళ్ళతో పోల్చుకుంటే విటమిన్లు కానీ మినరల్లు కానీ తక్కువ అన్నమాట. విటమిన్లు ఖనిజాలు అనేవి వాటితో పోల్చుకుంటే మోలిక్యులర్ వెయిట్ తక్కువ ఉన్నవి అన్నమాట. అంటే అనుభారం తక్కువగా ఉన్నవి అని అర్థం. అంటే రసాయన నిర్మాణము తక్కువగా కలిగినటువంటి జీవాణువులు విటమిన్లు, ఖనిజాలు. వీటితో పోల్చుకుంటే పిండి పదార్థాలు, వాటిని షుగర్స్ అంటాం కదా, గ్లూకోజ్, ఫ్రక్టోజ్ అవి. నెక్స్ట్ ప్రోటీన్లు గోధుమల్లో ఉంటాయి కదా. తర్వాత కొవ్వు పదార్థాలు రకరకాల నూనెల్లోని, మరి డాల్డా, వెన్న ఇలాంటి వాటిల్లో మనం చూస్తూ ఉంటాం కదా. వీటన్నిటితో పోల్చుకుంటే ఆ విధంగా మోలిక్యులర్ వెయిట్ తక్కువ ఉన్నవి అనమాట, కెమికల్ వెయిట్ తక్కువ ఉన్నవి, రసాయన నిర్మాణం తక్కువ ఉన్నవి. మరి ఈ విటమిన్ సి ఉండడం వల్ల ఏంటంటే హృదయానికి సంబంధించిన జబ్బు రాకుండా, గుండె జబ్బులు రాకుండా ఈ విటమిన్ సి చూస్తుందన్నమాట. తర్వాత ఇందులో వివిధ రకాల యాంటీ ఆక్సిడెంట్లు అనేవి ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు మనకి బాగా దొరకాలి అంటే కాలీఫ్లవర్, క్యాబేజ్ మనం తింటూ ఉండాలి. కాలీఫ్లవర్ తినడం వల్ల మనకి ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్లు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు అనేవి డిఎన్ఏ లాంటి న్యూక్లిక్ ఆమ్లాల్ని, ప్రోటీన్లు అంటే మాంసకృత్తుల్ని, అటువంటి రసాయన పదార్థాన్ని పాడు చేసేటువంటి, అలాగే కణాలని నాశనం చేసేటువంటి ఫ్రీ రాడికల్తో మరి పోరాడి వాటి నుంచి వచ్చే ప్రమాదం తగ్గించి మరి చర్మం అనేది, కణాలు అనేవి ఆరోగ్యంగా ఉండడానికి ఎంతగానో తోడ్పడుతుంది అనమాట. ఎందుకు? ఆక్సిడెంట్లు, యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేయడం వల్ల.
వివిధ రకాల యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి ఇందులో. అవి మనల్ని ఈ విధంగా సంరక్షిస్తూ ఉన్నాయి. తర్వాత జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుంటుంది. జీర్ణ వ్యవస్థలో ముఖ్యమైన భాగాలు చెప్పుకుంటే మనము రెండు భాగాలు చెప్పుకుంటాము. ఒకటి ఉదరం అంటే కడుపు, రెండోది పెద్ద పేగు, చిన్న ప్రేగు. ఈ మూడు కూడా ఆహారము సరైన రీతిలో జీర్ణం అవడానికి, అక్కడ ఆ విధమైనటువంటి జీర్ణం కావడానికి ఉపయోగపడే ప్లేస్లు అనమాట అవి, భాగాలు లేదా అవయవాలు. ఉదరము, రెండవది ప్రేగు, అది పెద్ద చిన్న ప్రేగు, పెద్ద పేగు, ఎక్కువగా చిన్న పేగు. పెద్ద పేగులో కొంచెం చిన్న చిన్న పనులు జరుగుతాయి అన్నమాట జీర్ణానికి సంబంధించి. బట్ ఎక్కువ జీర్ణక్రియ జరిగేది ఏంటంటే ఉదరము, ఉదరం కన్నా ఎక్కువ చిన్న ప్రేగు అన్నమాట. సో ఈ ప్రేగులో గట్ ఆహార నాళంలో మనకి ఉపయోగపడేటువంటి బ్యాక్టీరియా ఉంటుందన్నమాట. ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే జీర్ణం కావడానికి ఉపయోగపడుతుంది. అంటే మనకి హానికరమైన బ్యాక్టీరియా కాదు, మనకి ఉపయోగకరమైన బ్యాక్టీరియా. చూడండి, పెరుగు తయారవుతుందా? దేనివల్ల తయారవుతుంది? ఉపయోగకరమైనటువంటి బ్యాక్టీరియా వల్ల మనకి పెరుగు తయారవుతుంది కదా. అంతే తప్ప మనకి హాని చేసి మన ఆరోగ్యం చెడగొట్టే రీతిగా ఉండేటువంటి బ్యాక్టీరియా పెరుగును తయారు చేయదు. మనకి మంచి చేసే, మనకి ఉపయోగకరమైన, మనకు ఒక ఫ్రెండ్ లాంటి బ్యాక్టీరియానే మరి పెరుగును తయారు చేస్తుంది కదా, కర్డ్ ప్రిపేర్ అవుతుంది. మరి ఆ విధమైనటువంటి ఉపయోగకరమైన బ్యాక్టీరియా జీర్ణ వ్యవస్థలో ఆహారం జీర్ణం అవడానికి ఉపయోగపడుతుంది. మరి ఆ విధమైన బ్యాక్టీరియాకి కావలసిన ఆహారం దొరికి మరి జీర్ణ వ్యవస్థ సరైన రీతిగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత క్యాన్సర్ బారి నుంచి కాపాడుతుంది, ఎందుకంటే విటమిన్ సి ఉండడం వల్ల. ఇందులో పీచు పదార్థం ఉంటుంది, రెండు గ్రాములు ఉంటుంది. ఆ విధంగా కూడా మనకి ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. పీచు పదార్థం రెండు గ్రాములు ఉంటుంది. విటమిన్ కే, విటమిన్ సిలు ఉన్నాయి. Vitamin K blood formation, red blood cell formation, ఎర్ర రక్త కణాలు తయారవడము. తర్వాత ఇంకా వివిధ విటమిన్లు అనేవి ఉంటా ఉంటాయి. ఫోలేట్ అని, pantothenic acid, vitamin B five అని, ఇలాంటి ముఖ్యమైన విటమిన్లు ఉండడం వల్ల ఏంటంటే మన శరీరంలో వివిధ రకాల జీ జీవక్రియలన్నీ కూడా, అందులో ముఖ్యంగా జీర్ణక్రియ కాస్త చర్యాశీలంగా పనిచేస్తూ ఉంటాయి. అంటే కాస్త చురుకుగా, కాస్త వేగవంతంగా, సమర్థవంతంగా పనిచేస్తాయి. అవి మందగిస్తే మనము నీరసంగా, ఆరోగ్యము పాడై ఉంటా ఉంటాం అన్నమాట. మరి విన్నారు కదా కాలీఫ్లవర్ వల్ల మనకి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మరి తప్పక ప్రతిరోజు అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా వారానికి కనీసం ఒక్కసారన్నా ఒక కప్పు కాలీఫ్లవర్ తీసుకోండి. దాంతోపాటు క్యాబేజీ కూడా అలాగే తీసుకుంటూ ఉండండి. క్యాబేజీ ఎలా వివిధ రకాలుగా తీసుకుంటూ ఉంటాము, పప్పులో cabbage fry, fried rice, cabbage బజ్జీలు, క్యాబేజీ పకోడా ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. కాలీఫ్లవర్తో కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు, మరి కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఇంకా ఏమైనా స్నాక్స్ కూడా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉండొచ్చు. మరి ఆలోచన ఉండాలి, తెలివి ఉండాలి, కానీ మరి మంచి ఆహార పదార్థాలు వాటితో తయారు చేసుకోగలం ఇంట్రెస్ట్ వచ్చేటట్టు. సో కాబట్టి వారానికి ఒకసారైనా కాలీఫ్లవర్ని ఏదో ఒక రూపాన తీసుకుని తప్పకుండా మీ ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచుకోగలరని కోరుకుంటూ ఉన్నాను. ఓకే, ఇప్పటి వరకు మంచి ప్రోత్సాహం ఇస్తూ, మీ ఆదరాభిమానాలు చూపిస్తూ మరి సపోర్ట్ ఇస్తున్నటువంటి Vijaya's healthy కిచెన్ని ఇక ముందు కూడా అదేవిధంగా ఫాలో అయ్యి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇతరులకి కూడా షేర్ చేసి వాళ్ళ ఆరోగ్యం విషయంలో కూడా మరి మంచి ఆలోచన కలిగి బాగుండాలని కోరుకుంటూ మనసుని ఎంతో ఎంతో ఆరోగ్యంగా ఇతరులకి మేలుకరంగా ఉంచుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. ఓకేనా? ఓకే, మరి B Vijayavahini, Vijaya's healthy kitchen from East Point Colony, Chinnawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Thank you all for watching and subscribe. Keep watching and subscribe. If you like this video, please subscribe and share. Okay, మళ్ళా మీకు ఉపయోగకరమైన మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోలు ఉన్నాయి. తప్పక ఏ ఆహార పదార్థాలు తినడం వల్ల మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుంటూ, నేర్చుకుంటూ ఇతరులకు చెప్తూ ఉండండి. తద్వారా మీ ఆరోగ్యాన్ని మేలుకరంగా, మెరుగ్గా ఉంచుకోండి.
బయాలజిస్ట్. న్యూట్రినిస్టా అని అడిగారు ఎవరు. I am biologist. Biologist also can know about valuable nutrition values. <laughs> Okay, bye. మరి బయాలజిస్టులకు కూడా మంచి న్యూట్రిషన్ వాల్యూ తెలుసండి. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Bye bye.